బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన వీడియో మనకి ఇప్పుడు కనబడుతుంది. అయితే సినీ నటుడు అల్లు అర్జున్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే అల్లు అర్జున్ను ఆయన నివాసం నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. బెనిఫిట్ షో రోజున తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందగా ఆమె కుమారుడికి తీవ్ర గాయాలైన సంగతి ఇప్పటికి తెలిసింది. అయితే దానిపైననే అల్లు అర్జున్ను అరెస్ట్ చేసినట్టు మనకు తెలియజేస్తుంది. అల్లు అర్జున్కు 5 నుంచి 10 ఏళ్ళ జైలు శిక్ష అని చెప్పి ఒక మన వార్త ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. అయితే సంధ్య థియేటర్ ఘటనలో పుష్ప 2 హీరో అల్లు అర్జున్ను శుక్రవారం ఉదయం పోలీసులు అరెస్ట్ చేసిరు. అయితే అల్లు అర్జున్పై 105, 118, 1 read with 3/5 BNS సెక్షన్ల కింద కేసు నమోదు చేసిర్రు. అయితే 105 section non bailable case ఇది. దీనిపై 5 నుంచి 10 ఏళ్ళ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అయితే అదేవిధంగా 118 1 సెక్షన్ కింద ఏడాది నుంచి 10 ఏళ్ళ జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. అయితే ఇది నేరం రుజువు అయితే అల్లు అర్జున్కు 5 నుంచి 10 ఏళ్ళ జైలు శిక్ష పడే అవకాశం ఉంది అని విశ్లేషకులు అంటున్నారు.